నమస్తే, welcome to P R T V Telangana. నేను మీ pamu raghu. రైట్, ప్రస్తుతం మనము ఉస్మానియా యూనివర్సిటీలో ఆర్ట్స్ కాలేజ్ ముందున్నాము. ఇప్పటి వరకు ఎప్పుడు కూడా ఇంటర్వ్యూ చేయలేదు ఆర్ట్స్ కాలేజ్ ఉస్మానియా గడ్డ మీద. ఫస్ట్ టైం ఇంటర్వ్యూ చేస్తున్నా, చేయాల్సి వచ్చింది కాబట్టి చేస్తున్నా. సో దయచేసి తమ్నేల్ చూసే ఉంటారు. సో ఈ వీడియో పూర్తిగా చూసి telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకందరికీ, telangana ప్రజలందరికీ చేరవేలే ప్రయత్నం చేయండి. ఉన్నత విద్యావంతులకు కూడా చేసే ప్రయత్నం చేయండి. దయచేసి osmania university విద్యార్థులు కూడా చెప్తా ఉన్నా, దయచేసి షేర్ చేయండి, మీ కామెంట్ రూపం తెలపండి. రైట్ ప్రజలారా, నిన్న ఎవడైతే ఎమ్మెల్సీ ఉన్నాడో తీన్మార్ మల్లన్న, వాడు ఒక మనోహర్ అనే వ్యక్తి, ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన మనోహర్ అనే వ్యక్తిని సస్పెండ్ చేసిల్లు. ఎందుకు ఒక బీసీ బిడ్డ ఎందుకు సస్పెండ్ చేసిల్లు అనుకుంటా ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి గౌరవప్రదంగా అడగాలి. కానీ వారి అహంకారం, వాళ్ళ బలుపు మదంతో వచ్చి గౌరవ వీసీ గారి క్యాబిన్ లో కూర్చొని వీసీ గారి క్యాబిన్ లో కూర్చొని నీ అయ్యా జాగిరా ఎందుకు సస్పెండ్ చేస్తావు ఉస్మానియా యూనివర్సిటీ నీ అయ్యా జాగిరా అనుకుంటా ఒక దళిత బిడ్డను పట్టుకొని అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. సో దానికి సంబంధించింది. సో అదే తీన్మార్ మల్లి గారి మీద ఒక మంచి ఘాటు ఘాటుగా ఆన్సర్ ఇచ్చే మన osmania university ముద్దుబిడ్డ, congress పార్టీ యువజన నాయకుడు, విద్యార్థి నాయకుడు మన అన్న వలిగొండ నరసింహన్న మనతో ఉన్నాడు. సో అన్నకు అన్న ద్వారానే మనం వానికి ఎలాంటి కౌంటర్ ఇస్తాడో అన్నను అడిగే ప్రయత్నం చేస్తాం. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
Right, welcome to P R T V Telangana అన్న.
నమస్తే అన్న.
అంటే నిన్న Teenmar Mallanna ఎమ్మెల్సీ ఎవడైతే ఉన్నాడో సో వాడు ఉస్మానియా గడ్డ మీదకి వచ్చి కొంచెం అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది వైస్ ఛాన్సలర్ మీద. దాని మీద మీరు ఎలా స్పందిస్తారన్న?
మేము ఏమంటా ఉన్నాం అంటే, నువ్వు ఎమ్మెల్సీవా లేదా ఇంకేదైనా తెలుసుకో అని చెప్తా ఉన్నాం. నిన్ను పట్టభద్రులు, విద్యార్థులు, ఉద్యమకారులు అందరు కలిసి నిన్ను ఎన్నుకున్న సందర్భాన్ని నువ్వు మర్చిపోయినట్టుగా ఉన్నావు. అంతమించి నీకు రాజ్యాంగ వ్యవస్థల పట్ల, యూనివర్సిటీ పట్ల గౌరవం లేదనేది నేను తెలిపింది ఒక ఓయూ పూర్వ విద్యార్థిగా. ఈరోజు యూనివర్సిటీకి ఒక ఎమ్మెల్సీ హోదాలో వచ్చే ముందు నువ్వు ఒక అపాయింట్మెంట్ అడగాలి, లేకపోతే వస్తున్న సమాచారాన్ని ముందు ఇస్తే అధికార యంత్రాంగం ఉంటుంది, రిసీవ్ చేసుకుంటారు.
ఇవ్వాలి,
కానీ ఆ సోయి కూడా నీకు లేనట్టు మాకు అనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే ఎమ్మెల్సీ అనే విషయాన్ని కూడా ఎప్పుడో మర్చిపోయినట్టు, ఎమ్మెల్సీ కూడా నీకు ఎందుకు గెలిపించామని మేము సిగ్గుపడతా ఉన్నాం ఈరోజు.
ఓకే.
అలాంటి క్రమంలో ఈరోజు నువ్వు ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి చెప్పాపెట్టకుండా వచ్చి, ఎవరు లేని సందర్భంలో వచ్చి, ఏదో దౌర్జన్యం చేసుకుంటూ వచ్చి ఈరోజు లేక లేక వందేళ్ళ చరిత్రలో ఉస్మానియా యూనివర్సిటీకి ప్రజాప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక ఎస్సీ మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి ప్రొఫెసర్ కుమార్ గారిని వీసీ చేస్తే వచ్చి దౌర్జన్యం చేయడం కాకుండా, అక్కడ ఉన్న స్టాఫ్ను బెదిరించడం కాకుండా, అక్కడ ఉన్న అందరిని బెదిరించడం కాకుండా ఓయూ వీసీ అయ్యే జాగిరా అని మాట్లాడతావా మల్లన్న? నీ అయ్యే జాగిరా ఓల్డ్ జాగిరా అనేది telangana సమాజం తెలుసు, మీకు తెలుసు.
అసలు ఏం అసలు ఏం జరిగిందన్న?
ఖచ్చితంగా
అసలు వాస్తవానికి ఏం జరిగింది అసలు యాక్చువల్లీ?
యూనివర్సిటీలో, ఉస్మానియా యూనివర్సిటీలో పూర్వ out of president, O U teachers association president professor Manohar గారిని యూనివర్సిటీ వ్యతిరేక కార్యకలాపాలు చేస్తున్నారని చెప్పి సస్పెండ్ చేయడం జరిగింది. ఆ విషయం వివిధ కమిటీలు వేయడం జరిగింది, అంతర్గత కమిటీలు, కోర్టు పరిధిలో కూడా ఉండడం జరిగింది. ఆ క్రమంలో అది జరుగుతూ ఉన్నది, పోరాడుతూ ఉన్నారు కొద్దిమందికి సంబంధించిన వ్యవస్థ. కానీ సందర్భం లేకుండా అసందర్భంగా కులాన్ని కులాన్ని వాడుకొని బీసీ వాదాన్ని వాడుకొని ఈరోజు తన సొంత పబ్బం గడుపుకుంటూ అమాయకులైన యువకుని యువకులని తప్పుదోవ పట్టిస్తున్నటువంటి Teenmar Mallannaకి హెచ్చరిస్తా ఉన్నాం. ఉస్మానియా బిడ్డలుగా ఆ దళిత సామాజిక వర్గం, మాదిగ సామాజిక వర్గం పొందిన వచ్చినటువంటి బిడ్డలుగా చెప్తా ఉన్నాం. ఈరోజు నీకు ఏం హక్కు ఉందని ఇలా అలా అలా బెదిరిస్తా ఉన్నావు నువ్వు? ఇలా నువ్వు ఎమ్మెల్సీ కాదని చెప్పు, బెదిరించు, మేమేందో మేము చూసుకుంటాం ఇలా.
రైట్, అవును,
కానీ నువ్వు ఎమ్మెల్సీ హోదా ఉన్నావు, ఇలా ఒక పద్ధతి ప్రకారం మాట్లాడే కదా, అది లేదు, అయిపోయింది. ఇలా బి ఒక రౌడీ లాగానే అనొచ్చు, మేము అనలేము, ఎందుకంటే మాకు విజ్ఞత ఉంది.
రౌడీలాగా. అవును,
రౌడీ లేక అనొచ్చు, లేకపోతే రకరకాల మాట అనొచ్చు, ఒక గూండాలాగా అనొచ్చు, ఏదో ఎమ్మెల్సీ కాదు ఇసొంటి ఎందుకు గెలిపిస్తున్నావు అని చెప్పి సిగ్గుపడుతున్నావు విద్యా నిరుద్యోగుల వల్ల కూడా అంటూ మస్తుగా అంటా ఉన్నారు. కానీ చెప్పలేము అవి.
రైట్ అన్న. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు ఒక బీసీ బిడ్డను నువ్వు ఇక్కడ సస్పెండ్ చేసిల్లు, బీసీ బిడ్డను ఎట్లా సస్పెండ్ చేస్తారు అనుకుంటున్నావు? మరి ఎంతో మంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ బిడ్డలు కూడా ఉన్నారు కదా ఇందులో.
మేము ఏమంటా ఉన్నాం అంటే, అరే బాబు, ఆ ప్రొఫెసర్ మనోహర్ అన్న వ్యక్తి ఏనాడు కూడా బీసీ హక్కుల కోసం కావచ్చు, ఎస్సీలు కావచ్చు, బీసీ ఏ సామాజిక న్యాయం కోసం ఏనాడు కూడా పోరాడిన సందర్భాలు లేవు. ఆయన ఆర్ఎస్ఎస్ bjp ఏజెంట్గా పనిచేసిండు. ఇన్నేళ్ల కాలంలో ఏ రోజు కూడా కులం లేదు, మతం లేదు లేదని చెప్పి కేవలం జాతీయవాదం జాతీయవాదం అని చెప్పి ఈరోజు ఇక్కడ ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీల ఉపాధ్యాయులను లేకపోతే విద్యార్థులను వేధించిన సిద్ధాంతాన్ని మోసిన వ్యక్తి ఈరోజు తన తప్పులు వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం ఈ ఇలా కులాన్ని ముందు పెట్టుకొని వస్తా ఉన్నాడు. ఇలా కులం అంటే బీసీ వాదం అంటే ఈ ఒక్కరి కులం బాగున్నాడు మళ్ళీ ఇలా ఇలా బీసీ వాదం పేరు మీద ఎవరిని ఎవరు ఎవరు లబ్ధి పొందుతా ఉన్నారు, ఎవరిని మభ్య పెడతా ఉన్నావు, ఎవరిని చంపుతా ఉన్నావు? ఇలా అన్యాయంగా నీ యొక్క నకిలీ బీసీ వాదం మోసిన విధంగా ఇలా విశ్వాచార్య వ్యక్తి అన్యాయం చనిపోయాడు. ఇలా సాయి ఈశ్వరాచారి అంటే ఇది కాదు.
సాయి ఈశ్వరాచారి
బీసీ వాదాన్ని ఎన్నో నుంచి ఎప్పటి నుంచో మోస్తున్నటువంటి ఆర్ కృష్ణ ఉన్నాడు, జాదర్ శ్రీనివాస్ గౌడ్ గారు ఉన్నారు, ఎంతో మంది ఉద్యమ నాయకులు ఉన్నారు. కానీ ఏనాడు ఇటువంటి ప్రయత్నం చేయలే. సమాజాన్ని మెప్పించారు, ఓ చర్చలు పెట్టిరు, ఓ లేకపోతే ఓ రిప్రజెంట్ ఇచ్చింది. కానీ నీలాగా ఒక మాఫియాలాగా తయారయ్యి ఇలా వాదాన్ని తప్పుదో పట్టించే పరిస్థితులు లేరు. ఇలా
ఎన్ని సంవత్సరాల కాంచెలు కూడా అన్న ఆర్ కృష్ణయ్య గారు కూడా ఉద్యమాలు చేసిండు, జాజుల శ్రీనివాస్ గారు ఉద్యమాలు చేసిండు, దాసు శ్రీనివాస్ గారు ఉద్యమాలు చేస్తా ఉన్నాడు ఇంకా. కానీ ఎక్కడ కూడా ఇక్కడ ఏ ఏ నాయకుడు ఏ ప్రజలు కూడా telangana ప్రజలు కూడా చనిపోలే. అలాంటి ఫస్ట్ టైం చనిపోయిండు. సరే అక్కడ పక్కన పెడితే ఇప్పుడు ఒక యూనివర్సిటీలో వచ్చి ఒక యూనివర్సిటీలో ఒక కులానికి సంబంధించిన యూనివర్సిటీ కాదు ఇది, telangana వ్యాప్తంగా telangana ప్రజల ఇది హక్కు ఇది. సో అలాంటిది ఇక్కడికి వచ్చి కుల రాజకీయాలు చేయడం ఏంటన్నా?
మేము ఏమంటా ఉన్నాం అంటే, ప్రశ్నించాలనుకుంటే ఒక యూనివర్సిటీ అథారిటీ ఉంటుంది, నీకు అన్యాయం జరిగింది అనుకోవచ్చు.
ఓకే
కుల స్వభావం ఉన్న దేశంలో కులం గురించి మాట్లాడు తప్పులేదు, కానీ దాని పద్ధతి ఉంటుంది అంటాం.
ఓకే
ఇలా ఏదో అన్యాయం జరిగిపోతుందో మొన్నటి మొన్న చెప్తా ఉన్నాం. ఇదే మనోహర్ బీసీ అని చెప్పుకుంటా ఉన్నాడు కదా, గతంలో ఉన్న ప్రొఫెసర్ రవీందర్ యాదవ్ గారి పట్ల ఆయన వైఖరి ఎట్లా ఉన్నది, తనని ఎన్ని ఎన్ని ఇబ్బందులు చేశాడు, ఆయన బీసీ కదా రవీందర్ యాదవ్ గారు,
అంతకు ముందుకున్న రామచంద్రన్ రామచంద్రం పద్మ పద్మశాలి
రామచంద్ర సార్ కావచ్చు, ప్రొఫెసర్ రామచంద్ర పద్మశాలి సామాజిక వర్గం, మరి వాళ్ళ పట్ల ఈయన వర్గ ఈయన చెప్తున్న ఈయన సిద్ధాంతం కావచ్చు, ఈయన చెప్తున్నటువంటి విద్య ఉపాధ్యాయులు కావచ్చు, ఆయన మోసం సిద్ధాంతం కావచ్చు, వాళ్ళ పట్ల ఆయన వైఖరిని తెలుసుకున్న అవశ్యం అలా అందరిని టార్చర్ చేసింది కదా.
వాళ్ళకు కూడా టార్చర్ చేసి ఇట్లనే విద్యార్థులను కూడా.
ఆ సామాజిక ప్రొఫెసర్లు ఆ కొన్ని వీసీ అడ్మిషన్ సమా వీళ్ళ లక్ష్యం ఒకటే, యూనివర్సిటీ వీసీ సంబంధం లేదు, రిజిస్టర్ సంబంధం లేదు, సమాంతరంగా ఒక వ్యవస్థను నడిపించాలని చెప్పి ఇలా ఒకటి ఉంటది. ఇవాళ గత రవీందర్ యాదవ్ నుంచి మొదలు కూడా ఇప్పటి వరకు కూడా అలాంటి పప్పులు ఉడతలేవు కాబట్టి ఈ రోజు రెచ్చిపోతా ఉన్నారు వీళ్ళు, ఓర్చుకోలేకపోతా ఉన్నారు.
అసలు ఈయన ఎజెండా ఏంది? మనోహర్ అనే వ్యక్తి ఎజె- ఎలాంటి వ్యక్తి అసలు ఈయన ఎజెండా?
ఈ ఈ దేశంలో ఎస్సీ ఎస్టీ బీసీ సామాజిక వర్గాలకు విద్య దూరం చేసినటువంటి మనువాద bjp ఆర్ఎస్ఎస్ భావజాలం ఒక పావుగా మారి ఈ రోజు ఆ వర్గాలను అణచివేసి వాళ్ళ మీద బురదల ఏజెండా పెట్టిన వ్యక్తి ఆయన. ఆయన మీద కూడా మాకు సింపతి ఉన్నది, ఆయన మంచి వ్యక్తే కావచ్చు, కానీ నువ్వు చేస్తున్న భావజాలం కావచ్చు, ఇలా నువ్వు నడుస్తున్న నడవడిక కూడా తప్పు మీద తప్పు చేస్తా ఉన్నావు. ఇలా మన ఉస్మానియా పరువు పోతా ఉన్నది. ఇలా
ఇంకోటి ఏంటంటే ఇదే కా ఏదైనా సస్పెండ్ చేయడానికి గల కారణం ఒకటి ఏంటంటే లోపడున్న అంతర్గత విషయాలు మొత్తము అందరికి చేరవేస్తా ఉన్నాడు బయటికి. సో కాన్ఫిడెన్షియల్ విషయాలు ఏవైతే ఉంటాయో ఉస్మానియాకి సంబంధించినవి, సో అవన్నీ బయటకు చేరుస్తా ఉన్నాడు, అందరు రెచ్చగొడతా ఉన్నాడు అని ఆ, వీళ్ళు ఒక కమిటీ వేసి సస్పెండ్ చేయడం జరిగిందని తెలిసింది మనకు.
ఒక విషయం అన్నా, ఏ విషయం తీసుకున్నా ఇది యూనివర్సిటీ అనేది పెద్ద అథారిటీ బాడీ, దీని వ్యవస్థలు ఉంటాయి, అన్ని ఉంటాయి.
అవును అవును
ఒక ప్రొఫెసర్ని ఊరికే ఎవరు కూడా సస్పెండ్ చేయరు.
అవును.
ఇలా సస్పెండ్ కావడం కూడా మాకు బాధాకరమే, ఎందుకంటే మా ప్రొఫెసర్ పోవడం కూడా బాధాకరం అయినప్పటికీ తనకు కూడా కొన్ని తప్పులు చేసారని చెప్పి ఒక అంతర్గత కమిటీ చేసి ఆ కమిటీ విచారణ చేసిన తర్వాత మాత్రమే సస్పెండ్ చేశామని చెప్పి వాళ్ళు యూనివర్సిటీ యంత్రాంగం వీసీ గారు రిజిస్టర్ గారు చెప్తా ఉన్నారు.
మరి ఆ ప్రొఫెసర్ ఏంది నా వెనక మొత్తం osmania university ఉందని చెప్తా ఉన్నాడు, మరి విద్యార్థులు ఉందని చెప్తా ఉన్నాడు.
ఇవాళ osmania university విద్యార్థులు స్కాలర్స్ ఉండి ఉంటే ఇవాళ నువ్వు ఎందుకు ఇక్కడ కూడా ఇక్కడ కూడా ఉన్నాయి బీసీ విద్యార్థి సంఘాలు ఉన్నాయి, బీసీ మేధావులు ఉన్నారు, బీసీ ప్రొఫెసర్ ఉన్నారు, వాళ్ళందరూ కూడగట్టుకొని వచ్చి మరి మాట్లాడిపోయా నువ్వు నువ్వు వచ్చేందుకు నీకు ముఖం లేదు కదా.
ఉమ్. ఒకరు కనిపిస్తలేరు కదా,
నువ్వు ఏనాడు కూడా బీసీ హక్కుల కోసం లేకపోతే ఎస్సీ హక్కుల కోసం సామాజిక న్యాయం కోసం నువ్వు అణగారిన వర్గాల బిడ్డ కోసం ఏనాడు మాట్లాడిన సందర్భాలు లేవు అనేది వాస్తవం. అది ఇలా అంతెందుకు మన అవుటా ఎలక్షన్లో గెలిచిన సందర్భంలో అందరూ కూడా బీసీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, వాళ్ళని ఎప్పుడు గౌరవించినావా? లేదు కదా, ఎప్పుడు లేదు కదా.
గౌరవించాడు అసలుకే. ఆహా.
చెక్ చేయండి, లేదా మళ్ళనే రమ్మా నువ్వు. ఓ
మతాల మధ్యలో తెచ్చి పెడతాడు ఆయన.
మేమేమంటా ఉన్నాం, వాళ్ళకు ఎజెండా ఉంటది, ఆర్ఎస్ఎస్ bjp ఎజెండా ఏందో ప్రపంచానికి తెలుసు, ఇక
అచ్చా, is belongs to R S S.
చర్చ ఉన్నది, తెలుస్తూ ఉంటది.
అచ్చా,
ఇప్పుడు ప్రతి ఒక్కటి ఎందుకు నువ్వు వేరే ప్రశ్నించవు, రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎందుకు క్వశ్చన్ చేస్తూ ఉంటావు, మరి కేంద్ర ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తావు అంటే దాంట్లో తెలిసిపోతూ ఉంటుంది కదా మనకి.
రైట్, ఓకే అన్న.
మేము చెప్తా ఉన్నాయి,
ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే ఈ మనోహర్ అనే వ్యక్తి కూడా చాలా మందిని బ్లాక్ మెయిల్ చేసిండు, చాలా మందిని బెదిరిస్తాడు. అంటే ఏ వీసీ అయినా సరే నా గుప్పిట్లో ఉండాలని చెప్తా ఉంటాడు. అంటే ఆల్రెడీ ఇది పరిమిత కాలం ఏదైతే ఉంటుందో రెండు సంవత్సరాలు అది అయిపోయింది. అయినా కూడా ఎక్స్ట్రా రెండు సంవత్సరాలు చల్లి అందరు రెచ్చగొడతా, బ్లాక్ మెయిల్ చేసుకుంటా, అందరు ఏ వీసీ వచ్చినా కూడా నా గుప్పిట్లు ఉండాలని వాళ్ళని బ్లాక్ మెయిల్ చేస్తారంట కదా అన్న. ఒక గౌరవ గౌరవం కూడా ఇయ్యడంట కదా.
మేము ఏమంటా ఉన్నాం అంటే అతని అతని చర్యలు కావచ్చు, ఆ ప్రొఫెసర్ గారి యొక్క నడవడిక కావచ్చు, ఆయన యాక్టివిటీస్ ఏ ఉన్నా కూడా దాని అన్నిటిపైన ఒక కమిటీ వేశారు. ఆ కమిటీ ఒక రిపోర్ట్ ప్రకారం మాత్రం ఆయన సస్పెండ్ చేయడం జరిగింది.
రైట్, ఓకే
మేమేమంటా ఉన్నాం అంటే మీరు చెప్పిన అంశాలు వాస్తవాలు అవాస్తవాలు అనేది యూనివర్సిటీ తెలుసు, వ్యవస్థ తెలుసు.
రైట్, ఓకే, ఇది ఓకే అన్న. ఇప్పుడు ఆల్రెడీ దీన్ని సస్పెండ్ చేసిల్లు సంక్రాంతి కన్నా ముందని తెలిసింది. దాని తర్వాత దానికన్నా ముందే కొన్ని వార్తలు రాపిచ్చిన సొంతగా తెలిసింది. అయినా ఈయన సస్పెండ్ చేసిన తర్వాత లీగల్ గా కోర్టులో కేసు వేసిన సస్పెండ్ చేసింది. మరి కోర్టుల ఒక న్యాయ వ్యవస్థలో జరుగుతున్న పరిధిలో జరుగుతున్న ఒక విషయాన్ని మరి ఒక ఎమ్మెల్సీగా మాట్లాడచ్చా? అది కరెక్టేనా?
ఈ విషయం నవ్వు వస్తుంది ఏంటంటే ఆయన ఎమ్మెల్సీ అనే సోయి ఉంటే కదా ఫస్ట్, ఎమ్మెల్సీ అనే సోయి లేక ఆయన వీడియోలు చూస్తారు కదా, ప్రిన్సిపల్ సెక్రటరీ వాళ్ళు ప్రిన్సిపల్ సెక్రటరీ ఎవరు అంటా ఉన్నాడు,
ఒక ఇంగిత జ్ఞానం లేకుండా ఒక ఎమ్మెల్సీ అయ్యండి ప్రిన్సిపల్ సెక్రటరీ తెలియదు.
ఎవరు ఎవరు అంటా ఉన్నారు. ఇదా నీ పద్ధతి?
<laughs>
నువ్వు ఎమ్మెల్సీవా? గౌరవ మంత్రి గారికి ఫోన్ చేసి వీడియో రికార్డ్ చేసుకుంటావా? ఆయన వాయిస్ బయటికి పెడతావా? కాన్ఫిడెన్షియల్ వ్యవస్థ సిగ్గుందా నీకేమన్నా?
అవును, కరెక్టే కదా.
వ్యవస్థ ప్రభుత్వ వ్యవస్థ ఉన్నప్పుడు మంచి చెడు ఉంటే పోయి కూర్చొని మాట్లాడు, లేదా కాన్ఫిడెన్షియల్ మాట్లాడి విషయాన్ని చెప్పు.
అవును,
కానీ లౌడ్ స్పీకర్ పెట్టి వీడియో పెట్టి ఇదంతా డంబాచారము, ప్రచారం కోసం తప్ప, యూట్యూబ్లో ఇంత వ్యూస్ పెరిగి ఇన్ని పైల కోసం తప్ప, ఈ సమస్యని పరిష్కారం చేసేవాడు పెద్ద మనిషి ఇట్లా ఉండడు.
రెవెన్యూ రెవెన్యూ
ఇదేనా నీతిని? ఏంది రాజకీయం? ఏం చేస్తాం? ఇలా పని కట్టుకొని ఇలా ప్రజాప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో యూనివర్సిటీ ఉస్మానియా యూనివర్సిటీతో పాటుగా అన్ని సమూలమైన మార్పులు, విద్యా వ్యవస్థ సమూలమైన మార్పులు తీసుకొచ్చి మంచి అత్యున్నత స్థాయిలో విద్యను అందించాలని చెప్పి అనుకూల కంకణం కట్టుకొని ఇలా వెయ్యి కోట్ల రూపాయలు బడ్జెట్ కూడా శాంక్షన్ చేసి ఒక హామీ ఇచ్చి పోయిన సందర్భంలో ఇలా పని కట్టుకొని ఒకవైపు bjp, మరొక వైపు TRS alias brs రెండు కలిపి ఈరోజు కుట్రలు పండుతాయి.
brs brs
ఆ కుట్రల్లో మరో రూపమే ఇలా మళ్ళీ ఎంట్రీ కావడం.
రైట్ అన్న.
ఇక వరుస కథనాలు నమస్తే telangana పత్రికలో వస్తూ ఉంటాయి. ఇలా మరి పదిహేను ఎక్కడ పండుకుంది వీళ్ళు అందరు కలిసి?
అవును
ఇలా ఇలా యూనివర్సిటీ ఇలా ఏ ఏ ఇలా ఒక ఇలా ఒక కేటీఆర్ రాలేకపోయిండు, ఇక్కడ విద్యాశాఖ మంత్రి రాలేకపోయిండు, ఎవరు ముఖ్యమంత్రి రెండు సార్లు వచ్చిండు అని
అవును, అప్పుడైతే జరగలే మరి, అప్పుడు రాలే, ఎందుకు ఎందుకు వార్త రాలే? అవును, ఆ చరిత్రలో ఫస్ట్ టైం అనుకుంటది.
చరిత్రలో telangana స్వరాష్ట్రం ఫస్ట్ టైం. అన్నిటి ఊరులకి ఎంత ఏంటంటే ప్రభుత్వాన్ని బ్లేమ్ చేసే క్రమంలో ప్రభుత్వం కూడా ఈ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎస్సీ సామాజిక న్యాయం కట్టుబడి బీసీ రిజర్వేషన్ల కోసం, ఎస్సీ రిజర్వేషన్ల కోసం, మహిళా రిజర్వ్ హక్కుల కోసం, అన్నిటి కోసం ముందుండి పోరాడుతుంది. కాబట్టి ఎట్లా తీసుకొచ్చి బ్లేమ్ చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తా ఉన్నారు వీళ్ళు.
రైట్, ఇక్కడ ఈ ఉస్మానియా గడ్డ మీరే చదువుకున్న మీ ఒక వ్యక్తిలాగా, ఒక విద్యార్థిలాగా, ఒక congress పార్టీ నాయకుని లాగా congress పార్టీ పక్కన పెడితే ఒక దళిత బిడ్డ మీద మీరు ఆ ఈ Teenmar Mallanna అన్న వ్యక్తిలో కామెంట్ చేసింది కదా, ఏం హెచ్చరిస్తా ఉన్నారు?
మల్లన్న నీకు ఒకటే గుర్తు చేస్తా ఉన్నాం, ఎంతో మంది విద్యార్థి నిరుద్యోగులు, నేను కూడా నీకు ఓటేజ్ గెలిపించిన పట్టభద్రులు ఒకరిని. ఈరోజు ఈ సామాజిక విధానాలు అన్నీ కూడా ఒకప్పుడు బాగానే ఉండే, కానీ ఈరోజు తప్పుదో పడి ఎవరు మాయలో ఉండి ఈరోజు దళిత మాదిగ వర్గాన్ని వర్గానికి చెందినటువంటి ప్రొఫెసర్ కుమార్ గారిని మీరు ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి అవమానించారు. ఖచ్చితంగా నువ్వు ఎమ్మెల్సీ పక్కా పెట్టిరా, మాదిగ బిడ్డలుగా మేము చూసుకుంటాం, నువ్వు చూసుకుంటాం, కానీ అనవసరంగా ఆకురౌడీలుగా వచ్చి బేరిస్తాం లేదా ఏదో చేస్తామని చెప్తే మాత్రం ఖచ్చితంగా ఊకున్న ప్రసక్తులు చీరి చింతకస్తామని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నాను.
క్షమాపణ ఏమన్నా అడుగుతున్నారా?
ఖచ్చితంగా ఒక వైస్ ఛాన్సలర్ అత్యున్నతమైన ఉస్మానియా యూనివర్సిటీలో, ఉస్మానియా యూనివర్సిటీ దేశవ్యాప్తంగా ఒక గొప్ప గౌరవం ఉన్నటువంటి osmania university వీసీ గారిని, రిజిస్ట్రార్ గారిని, ఇక్కడ అధికారి యంత్రాంగం గారు పారిపోయారని చెప్పి నువ్వు అవమానించడం జరిగింది. ఖచ్చితంగా దీనికి బహిరంగ క్షమాపణ చెప్పాల్సిందిగా మేము ఉస్మానియా విద్యార్థులుగా ఎస్సీ ఎస్టీ బీ సంఘాల తరఫున డిమాండ్ చేస్తాం. లేని యెడల నువ్వు ఖచ్చితంగా ఏ ఏ రోజైనా ఉస్మానియా యూనివర్సిటీ రాకపోతావా, లేకపోతే మాదిగ మీటింగ్లకు లేకపోతే ఎస్సీ ఎస్టీ బీసీ మీటింగ్లకు రాకపోతావా, ఆ రోజు నీ అంత చూస్తావా అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
రైట్, ఇది ప్రజలారా చూసిల్లు కదా, Teenmar Mallanna ఇప్పటికైనా సిగ్గు శరం ఇజ్జత్ మనం తెచ్చుకో. ఒక నువ్వు కూడా ఒక పూర్వ విద్యార్థివే కదా, ఇక్కడ చదువుకున్నావు కదా, ఇక్కడ నీకు కూడా పాఠాలు చెప్పాలి కదా. అలాంటి ఒక వీసీ ఎన్నె లేని చరిత్రలో ఎప్పుడు లేని విధంగా కూడా ఎన్నో కష్టాలు ఎదుర్కొని, అవమానాలు ఎదుర్కొని ఆ ఒక వీసీ ఛాన్సలర్ సీట్ మీద కూర్చున్నాడు, వీసీ సీట్ మీద కూర్చున్న ఒక దళిత బిడ్డను అవమానించిన భోషుడికే సిగ్గుశరం లేకుండా నువ్వు కనుక ఈ ఉస్మానియా యూనివర్సిటీకి, ఈ విద్యార్థులకు, అలాగే మన వీసీ వైస్ ఛాన్సలర్ అయిన కుమార్ గారికి నువ్వు తక్షణమే క్షమాపణ చెప్పగలిగితే ఇంకొకసారి నువ్వు ఇంకొకసారి pr tv telangana తరపున చెప్తా ఉన్నా, ఇంకొకసారి నువ్వు ఉస్మానియా గడ్డ మీద అడుగు పెట్టవు. ఒకవేళ ఉస్మానియా గడ్డ మీద అడుగు పెడితే క్షమాపణ చెప్పకుండా ఇదేగా మా దగ్గర బిడ్డలు చెప్పులు తీసుకొని కొడతారని చెప్ చెప్తా ఉన్నా. Thank you. చూస్తున్నారు ప్రజలారా pr tv telangana, నేను మీ pamu raghu. Thank you.